Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చెట్లు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యత కూడా చూడాలన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కోవూరు మండల కార్యాలయం ప్రాంగణంలో మొక్కలు నాటి మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యావరణ పరిరక్షణపై దృష్టి సారించిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం క్లీన్ అండ్ గ్రీన్ పథకం ద్వారా రాష్ట్రంలో పరిశుభ్రత, పచ్చదనంపై ప్రజలకు అవగాహన కల్పించి చెట్లు పెంచడం ద్వారా పర్యావరణ పరిరక్షణ సమతుల్యత సాధించవచ్చని ఆచరణలో అమలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడుదేనని ముఖ్యమంత్రి దార్శనికతను కొనియాడారు.
ఇక్కడ ఐదు టాయిలెట్స్ మాత్రమే పనిచేస్తున్నాయి, అవి కూడా బాగాలేవు. అండ్ వెనకాల
వాటర్ లేదు సార్.
నువ్వు ఒక్క నిమిషం ఉండు స్వామి.
ఒక పదిహేను టాయిలెట్స్ ఉన్నాయి పాత
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఉన్నాయి సార్, పాడుపడింది.
మేడం మాట ఒక్క నిమిషం ఉండు.
రోజుల్లో చేసినట్టు. అవి కానీ కొంచెం మీరు రిపేర్ చేయించగలిగితే పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది కొంచెం.
కొత్త కూడా కావాలి.
ఎస్టిమేట్ చేయండి, ఎస్టిమేట్
ఉన్నారు సార్, ఏ గారు ఉన్నారు సార్, ఏ గారు.
ఎక్కడున్నారు?
మంచి టైల్స్ అవి వేసేలాగా రిపేర్.
సార్, బ్యాక్ సైడ్ రిపేర్కి అయితే టైల్స్ ఉన్నాయి సార్ ఆల్రెడీ. కానీ పైన రూఫ్ మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయింది సార్.
వాళ్ళు రూఫ్ తీసేసి ఫ్రెష్ రూఫ్ వేయడానికి ఎంత వస్తుందా?
ఫ్రెష్ రూఫ్ పనికి వస్తుంది సార్.
ఎస్టిమేట్ ఎస్టిమేట్ వేసి పంపండి.
సరే ఇక్కడ కూడా ఈ మొత్తం పార్క్ పెట్టే దారి పెట్టేది అంతా నీట్గా ఉంటుంది.
ఎస్టిమేట్ వేసి ఆ చుట్టూ చుట్టూ కూడా కొద్దిగా టైల్స్ ఉండేలాగా వర్క్ చేయడానికి కూడా ఎవరినైనా ఐడెంటిఫై చేయడం నేను మాట్లాడినా
ఇది కొంచెం అసలు ఫస్ట్ నీట్. దీనికి కాంపౌండ్ వాళ్ళు కూడా ఇంతమంది పిల్లలు ఉన్నారు, బట్ కాంపౌండ్ వాళ్ళు
నాలుగు దగ్గర పడిపోయింది సార్.
ఆ సైడ్ సార్, ఆ సైడ్ చాలా గ్రౌండ్ ఉంది,
ఫోర్ నాలుగు దగ్గర పడిపోయింది సార్ మొత్తం. అది
చాలా గ్రౌండ్ ఉంది సార్. ఆ సైడ్ అంతా పాడుపడిపోయింది, కాంపౌండ్ లేదు.
ఆడపిల్లలు హాస్టల్ అన్నీ ఉన్నాయి కాబట్టి సేఫ్టీ దీని మీద మనము
కాంపౌండ్ వాళ్ళు పడిపోయింది. కాంపౌండ్ వాళ్ళు సపరేట్
అంటే గబకన పడ్డారనుకో, మంచి వర్షాలు అప్పుడు కానీ లేకపోతే ఫ్లడ్ ఎక్కువ, వాటర్ ఎక్కువ వదిలినప్పుడు కానీ కొంచెం ప్రమాదం. స్కూల్కి ఒకవైపున ఆ కాలువ వస్తూ ఉంటుంది. అందువల్ల
బాగా గందరగోళంగా ఉంది. చెట్లు అయితే అవన్నీ బాగా.
తొందరలో మీకు టాయిలెట్స్ కూడా కట్టిస్తాము. ఇప్పుడే మనము ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా మీకు ఆల్రెడీ ఉన్న టాయిలెట్స్ కాకుండా పదిహేను టాయిలెట్స్ ఏవైతే పాడైపోయి ఉన్నాయో అవి కూడా చేసి మీకు అందరికీ ఇస్తాము, సరేనా? మీ అందరూ ఇబ్బంది పడకుండా.
మేడం గారు ఈ వనమహోత్సవం ప్రారంభోత్సవానికి రావడం చాలా సంతోషంగా ఉంది. మరియు చెట్ల ఆవశ్యకతను పట్ల ఆవ అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతా అని మన ఊరూరా వాడవాడ ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులు, వివిధ విభాగాలకి చెందిన అధికారులు పర్యావరణం పచ్చదనంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి వన మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నిజంగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈ స్ఫూర్తితో ఇంటికో చెట్టు నాటుతూ మనం కూడా ఆల్రెడీ క్లీన్ కోవూరు అని చెప్పాము. దీంతో గ్రీన్ కోవూరుని కూడా అందరూ కలిసి సాధించాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న ముఖ్యమంత్రి అని మనం ఎలా తెలుసుకోగలమంటే, ఆయన నైంటీ ఫైవ్లో మొదట ముఖ్యమంత్రి అయినప్పుడే క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని, అది నైంటీ ఫైవ్ సెప్టెంబర్ ఒకటి ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు రేపు సెప్టెంబర్ ఒకటో తేదీకి ముప్పై ఏళ్ళు కంప్లీట్ కాబోతున్నాయి. ఆ రోజు ఆయన విజన్తో క్లీన్ అండ్ గ్రీన్ అనే దాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. అప్పుడు నాటిన చెట్టుని ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, అది ఎంత పెద్ద చెట్టు అయి ఉంటుందో, ఎంత మందికి నీడనిచ్చి ఉంటుందో, ఎంత పచ్చదనం ఇచ్చి ఉంటుందో అవన్నీ ఆ రోజే గుర్తు చేశారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం మన భవిష్యత్తు తరాలకి, మన పిల్లలకి రాబోయే నలభై రోజుల్లో ఎంతో అభివృద్ధి చూపించబోతున్నారు. ఎందుకంటే అభివృద్ధిని ఎందుకు అంటున్నానంటే మనము కరోనా టైంలో చూసాం, రెండేళ్లు మనము ఇండ్లలో నుంచి బయటకు రాలేదు. ఎక్కడ చెట్లు ఎక్కడున్నాయో, ఎక్కడ వాటిని మనం ఇది చేయాలో అవి ఆ రోజుల్లో ఆ చెట్లకి చాలా అవసరం వచ్చింది. ప్రతి ఒక్కరూ అదే మాట్లాడారు, ఈ గ్రీనరీ ఇదంతా ఈ పొల్యూషన్ వల్ల ఎక్కడ పొల్యూషన్ ఉంటే అక్కడ ఎక్కువైపోయింది, లేని దగ్గర విలేజెస్లో చాలా లేట్గా వచ్చింది, ఎందుకంటే అక్కడ పచ్చదనం ఎక్కువగా ఉండింది కాబట్టి. సో ఇవన్నీ మనము ముందు చూపుగా మన ముఖ్యమంత్రి గారు చేసిన, చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్న దీని అందరికీ మనం కూడా తలా ఒక చెయ్యేసి దాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది మనకి ఒక ఆమె, నేను యాక్చువల్గా ఆమెని కలిశాను కూడా తిరుపతిలో. ఆమె సాలుమరడ తిమ్మక్క అని నూట పదమూడు సంవత్సరాలు ఆమె ఇంకా ఉన్నారు కర్ణాటకలో. ఆమె హలికల్ టు కడూర్ వద్ద హైవే పైన ఆల్మోస్ట్ ఎనిమిది వేల చెట్లు, రకరకాల చెట్లు, అది కాకుండా మామూలు ఈ మర్రి చెట్లు ఇవన్నీ నాటి ఆమె మామూలు హౌస్ వైఫ్, ఆమె ఏం చదువుకున్నాం కాదు, ఆమె పనిచేసే ఆమె I mean employee కాదు, ఏం కాదు, నార్మల్ హౌస్ వైఫ్ ఆమె. ఆమె ఎప్పటి నుంచో ఆ చెట్లు వేసి ఆ చెట్లని వేయడమే కాకుండా సంరక్షణ వాళ్ళ పిల్లల దగ్గర నుంచి అందరూ వాటిని కాపాడుకుంటూ ఈ రోజుటికి ఆమె అదే పని చేస్తున్నారు, ఇంకా హెల్తీగా ఉన్నారు. సో ఈ మధ్యనే టూ థౌజండ్ నైన్టీన్లో ఆమెకి పద్మశ్రీ కూడా రావడం జరిగింది. సో ఇలాంటి వాళ్ళందరినీ మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈ చెట్లు నాటే నాటడమే కాకుండా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు నాటించారు మనందరితో. సార్ మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నాటడమే కాకుండా దాన్ని సంరక్షించడం కూడా మీ బాధ్యత అని చెప్పి నేను గవర్నమెంట్లు మారొచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏమైనా కావచ్చు, కానీ చెట్టు అనేది ప్రతి ఒక్కరికి ఎంత అవసరమో గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ ఉన్న చెట్లని నరకడం అనేది గొప్ప విషయం కాదు, మనం వాటిని ప్రొటెక్ట్ చేయడమే. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెట్టు నరకడము అనే దానికి వస్తే అడ్డుపడాలని, వాటిని వృద్ధిలోకి తీసుకురావడమే మన బాధ్యత అని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్థురాలను చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
నాలుగు శాతంగా ఉన్నాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యాభై శాతం చేర్చాలంటే
కేవలము రిజర్వ్ ఫారెస్టుల్లోనే మొక్కలు నాటితే అది సస్టైనబిలిటీ దొరకదు. కానీ దానికి సంబంధించి ఊరూరా వాడవాడ పల్లెల్లో, గ్రామాలలో, పట్టణాలలో అన్ని దగ్గరలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టినట్లయితే దానికి ఫిఫ్టీ పర్సెంట్ చేరడానికి రెండు వేల నలభై ఏడు నాటికి అవకాశం ఉంది. అందువల్ల దయచేసి మన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి మొక్కలు నాటే విధంగా ఏర్పాటు చేయాలని మీ వంతు బాధ్యతగా స్వీకరించి నలుగురికి చెప్పి దాన్ని నాటించవలసిందిగా కోరుతున్నాం.